Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి ఆయి కుడుము అండి. నేనైతే స్టైల్గా avirikudumu అని చెప్పట్లేదు, మేము ఎలా అయితే పిలుచుకుంటామో అలాగే చెప్తున్నాను. ఇది ఆయి కుడుము. సో ఇదైతే పాతకాలం నాటి వంట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి అసలు తెలియదు. సో వీక్లీ ట్వైస్ అన్న చేసి పెట్టండి, నడుము బాగా బిగుస్తుంది అనమాట. చాలా మంచిది మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ. సో ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొట్టు మినపప్పు తీసుకోండి. మీరు నార్మల్ గుల్లుపప్పు అయినా తీసుకోవచ్చు, నేనైతే పొట్టు తీసుకుంటున్నాను. తీసేసుకొని వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. దానికి హాఫ్ కప్ బియ్యం వేసుకోవాలి. వేసుకొని బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక two to three minute three times wash చేసుకోండి. మినపప్పు తీసుకునే క్వాంటిటీని బట్టి బియ్యం క్వాంటిటీ కూడా పెంచుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకున్నాక ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. బియ్యంకి బియ్యం, పప్పుకు పప్పు సపరేట్గా నానబెట్టుకోండి నైట్ అంతా. మీరు గుల్లుపప్పు తీసుకుంటే రెండు కలిపైనా నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ తీసేసి బాగా వాష్ చేసుకొని పొట్టంతా రిమూవ్ చేసేయాలి. అలాగే బియ్యం కూడా వాష్ చేసేసుకొని రెండు కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏం వేయొద్దు. మన గారెల పప్పు అయితే ఎలా పట్టుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన మిక్సీ కొంచెం తిరిగేటట్టుగా చూసుకుంటూ వేసుకోండి. అంతేగాని బాగా లూజ్గా అయితే చేసుకోవద్దు. ఇడ్లీ పిండి కన్నా కొంచెం గట్టిగానే ఉండాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ లూజ్ ఉండొద్దు, మరీ టైట్ ఉండొద్దు. సో బౌల్లోకి తీసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటేనే ఇది ప్లఫీగా వస్తుంది. ఇదైతే స్టోర్ చేసుకోవటానికి ఉండదండి, అప్పటికప్పుడు వేసుకుంటేనే మంచిది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానపెట్టేసుకొని మార్నింగే మిక్సీ వేసుకొని వేసుకోవాలి అప్పటికప్పుడుగా. సో ఇదైతే ఆవిరి కుడుము పాత్ర అండి. ఇలా ఉంటుంది ఆవిరి కుడుము పాత్ర. ఇదైతే నాకు మా నాన్నమ్మ ఇచ్చింది. సో నేనైతే దీంట్లోనే వేస్తున్నాను. ఇది లేని వాళ్ళైతే ఇడ్లీ ప్లేట్స్లో కూడా ఇడ్లీలా వేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ avirikudumu ప్లేట్ తీసేసుకుని దాని మీద ఒక కర్చీఫ్ కానీ లేకపోతే కాటన్ క్లాత్ ఏదైనా వేసుకోండి. కాటన్వే వేసుకోండి, సిల్క్ అసలు వాడద్దు, అతుక్కుపోతాయి అన్నమాట. సో వేసేసుకొని అవి బాగా తడిపేసేసుకొని అలా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవాలి, ప్లేట్కి సరిపోయినంత. కొంచెం మందంగానే ఉంటుంది avirikudumu అనేది. సో వేసేసుకొని avirikudumu పాత్రలో వాటర్ పోసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. గ్యాస్ మీద పెట్టుకొని చిన్న ప్లేట్ ఒకటి వస్తుంది, పెద్ద ప్లేట్ ఒకటి వస్తుంది అనమాట. చిన్నది ఫస్ట్ పెట్టేసుకొని తర్వాత పెద్దది పెట్టుకోవాలి. కర్చీఫ్ని అలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకొని మూత పెట్టుకొని five to ten minutes cook చేసుకోవాలి. ఈ ఇడ్లీ కన్నా త్వరగానే కుక్ అయిపోతుంది. మీకు కుక్ అయిందా లేదా అని ఎలా తెలిసిద్దంటే ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని చాక్ కానీ టూత్ పిక్ కానీ గుచ్చి చూసుకోండి. ఏమీ అంటుకోకుండా వస్తే బాగా ఉడికిపోయినట్టు.
సో ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ప్లేట్లోకి తీసుకొని నెయ్యి వేసుకొని కారం వేసుకొని తినేసేయచ్చు. నేనైతే Nallakaram వేసి చేస్తున్నాను. ఆల్రెడీ Nallakaram అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది అది కర్చీఫ్ నుంచి కూడా. సో ఏం ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. నేనైతే Nallakaram వేసి సర్వ్ చేసేసాను నెయ్యి వేసి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది ఇడ్లీ కన్నా కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే చాలా బలం. మన అమ్మమ్మలు నానమ్మలు ఇవి తిన్నారు కాబట్టి ఆ కాలంలో అంత వర్క్ చేయగలిగారు. ఈ పిండి అయితే పులియబెట్టకూడదు, అప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగుంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా తినొచ్చు. చాలా బలం అండి. వీక్లీ వన్స్ అన్నా చేసుకొని తినండి. ఇలాంటి ఎన్నో హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీ పిల్లలు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి.